ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ దినము ఒక ప్రత్యేకమైన దైవ సందేశాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. కనుక కొద్ది సమయం మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈ దైవ సందేశాన్ని వినాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన స్నేహితులారా, మనము హగ్గయి గ్రంథం నుండి మరి కొన్ని భాగాలుగా దైవవాక్యాన్ని ధ్యానం చేశాము. కనుక మరి మొదటి భాగంలో మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అని ధ్యానించాము. అలాగే రెండో భాగంలో ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి అని ధ్యానించాము. మూడో భాగంలో నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అని. ఇప్పుడు నాలుగవ భాగాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి కొద్ది నిమిషాలు మీరు ఈ వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వాక్య భాగంలో మరి హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే అక్కడ, మరియు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపజేతును అని తెలియచేశాడు. ఈ వాక్యాన్ని మనము మరి శ్రద్ధగా ధ్యానించినట్లయితే దేవాది దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలతో మాట్లాడిన విషయాలు మనం గతంలో ధ్యానించాం. ఇక్కడ ప్రాముఖ్యమైన వారు కొంతమంది ఉన్నారు. వారి గురించి మొదటగా తెలుసుకుందాం. ఎవరు వీరు అంటే, ఈ హగ్గయి గ్రంథంలో మొట్టమొదటి వ్యక్తి రాజు అయిన దర్యావేషు మనకి కనిపిస్తారు. దర్యావేషు అనగా విచారణకర్త లేదా మరి తర్వాత రెండో వ్యక్తి ఎవరంటే జెరుబ్బాబెలు కనబడతాడు. ఈ జెరుబ్బాబెలు అనగా బబులోను చిగురు అని అర్థం. తర్వాత మూడో వ్యక్తి ఎవరయ్యా అంటే హగ్గయి. హగ్గయి అనగా మరి పండుగ అని చెప్పి మనము ధ్యానం చేసాం. కాబట్టి మరి ఈ హగ్గయి అనగా నా ఉత్సవము లేక పండుగ అంటే శుభకార్యము అని మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ముగ్గురు వ్యక్తుల గురించి కూడా మరి ఈ వాక్య భాగంలో మనం చదువుకున్నాం. అయితే మరి నాలుగో వ్యక్తి కూడా మనకి కనిపిస్తారు. ఎవరు ఆయన అంటే హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనంలో మనం చూసినప్పుడు యెహోవా యూదాదేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యొక్క మనసును ప్రధాన యాజకుడగు యెహోజాదా కుమారుడైన యెహోషువాకును శేషించిన జనులందరి మనస్సును ప్రేరేపింపగా వారు కూడి వచ్చి రాజైన దర్యావేషు యొక్క ఏలుబడి యందు 2వ సంవత్సరం 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతియగు తమ దేవుని మందిరపు పని చేయ మొదలుపెట్టారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి నాలుగో వ్యక్తి ఎవరంటే యెహోజాదాకు కుమారుడైన యోవాషు అనే వ్యక్తి కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ నలుగురు వ్యక్తులను కూడా దేవుడే వారి యొక్క మనస్సును మార్చి దేవుని మందిరాన్ని తిరిగి నిర్మించడానికి ప్రేరేపించాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అనేకమైన ఆటంకాలు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో దేవుడు చెప్పినటువంటి మాట, ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, ఎందుకు అంటే నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడవద్దు అని దేవుడు తమ వాక్యం ద్వారా మాట్లాడాడు. అయితే మరి ఇంకొక మాట మనం ధ్యానించగా అదేమంటుందంటే, ఇంకొంత కాలము లేదా ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపజేస్తాను అని చెప్పి హగ్గయి గ్రంథం 2:6 దేవుడు మాట్లాడాడు. ఇక్కడ ఈ మాటలు మనం ధ్యానించినట్లయితే మరి మొదటగా మనము ఆకాశము అనే మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఆకాశము ఎలా కలిగిందన్నది యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు చెప్తున్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుడు భూమిని ఆకాశాన్ని తన ప్రజ్ఞ చేత మరి విశాలపరిచాడని యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అలాంటి ఆకాశమును దేవుడు కంపింపచేస్తానని చెప్తున్నాడు. ఎలా చేస్తాడో చూస్తాం ఇక్కడ. మరి ఆదికాండం 14వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూస్తే, అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికి సృష్టికర్తయగు సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదించబడునుగాక అని ఉన్నది. అంటే దేవాది దేవుడు పిలువబడినప్పుడు అబ్రహాము ఆ పిలుపుకు లోబడి దేవుడు ఏదైతే విడిచిపెట్టమన్నాడో వాటన్నిటిని విడిచిపెట్టి దేవుడు చూపించిన దేశానికి అబ్రహాము ప్రయాణమై వెళ్ళాడు కనుక అక్కడ దేవుడు అబ్రహామును దీవించాడు. ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము దీవించబడ్డాడు.
తర్వాత ఆకాశము దేవుని ప్రజ్ఞ చేత విశాలపరచబడింది. తర్వాత మూడవదిగా మనం చూస్తే ఆదికాండము 19:24లో అప్పుడు యెహోవా అనగా భూమిని ఆకాశాలను కలుగజేసిన వాడు సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి అగ్ని గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించాడు. ఈ ఆకాశం దేవుడు కలుగజేశాడు, ఈ ఆకాశమును దేవుడు సృష్టించాడు. కనుక ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణాలను అక్కడ అగ్ని చేత కాల్చివేయటానికి కూడా ఆకాశం నుండి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అగ్ని గంధకములను కురిపించి ఆ సొదొమ గొమొర్రా పట్టణములను కాల్చివేసినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా హగ్గయి గ్రంథంలో అంటాడు, నేను మరలా ఒకసారి ఇంకొకసారి నేను ఆకాశమును భూమిని సముద్రాన్ని నేలను కూడా నేను కంపింపచేస్తానని మరొకసారి హగ్గయితో మాట్లాడాడు. మొదటిగా మనం ఆకాశం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవది భూమి. హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం చదువుకుంటే, కాబట్టి మిమ్మును బట్టి ఆకాశపు మంచు కురవదు, భూమి పండక ఉన్నది అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని బట్టి ఆకాశపు మంచు కురవకుండా ఉంది, భూమి పండకుండా ఉన్నది అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు దేవుని మందిరం పాడైపోయి ఉండగా ఆ మందిరాన్ని పట్టించుకోకుండా వారి సొంత పనులు చేసుకుంటూ అధికమైన సంపాదన సంపాదించుకుంటూ దేవుని పనిని నిర్లక్ష్యం చేశారు కనుక అక్కడ ఉన్నటువంటి దేవాతి దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని బట్టి ఆకాశము మంచు కురవదు, తర్వాత ఆ భూమి పంట పండక ఉన్నది అని చెప్తున్నాడు. తర్వాత అదే వచనంలో హగ్గయి 1వ అధ్యాయము 10 నుంచి మనం కొన్ని వచనాలు చదువుకుంటే దేవుడు అంటాడు, నేను భూమికిని పర్వతమునకును అనావృష్టి కలుగజేస్తాను, అనావృష్టి కలుగజేస్తాను అంటున్నాడు. ధాన్యము పండదు, ద్రాక్షారసము తైలము భూమి ఫలింపదు అని చెప్తున్నాడు. అంటే ఎప్పుడైతే దేవుడు అనావృష్టి కలుగజేశాడో అప్పుడు మంచు కురవదు అంటున్నాడు, భూమి పండదు అంటున్నాడు. తర్వాత ధాన్యము కానీ ద్రాక్షారసము కానీ తైలము కానీ భూమి ఫలించదని చెప్తున్నాడు. భూమి మాత్రమే కాదు, ఇంకా చూస్తే మనుషుల విషయంలోనూ పశువుల విషయంలోనూ చేతు పనులన్నిటి విషయంలోనూ నేను క్షామమును కలుగజేస్తాను. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునికి లోబడకపోతే లేదా దేవుని మందిరాన్ని కనుక మనం సరిగ్గా మరి పట్టించుకోకపోయినట్లయితే దేవుడు క్షామము కలుగజేస్తాను అంటున్నాడు. అనగా కరువు కలుగజేస్తాను, తర్వాత అనావృష్టి కలుగజేస్తాను. ఎందుకు అంటే ప్రజలు నా మాటకు లోబడటం లేదు, లేదా ప్రజలు నా మాటకు లోబడలేకపోతున్నారు కనుక నేను సృష్టిని పాడు చేస్తాను, భూమిని, ఆకాశమును, అలాగే సముద్రమును, నేలను కూడా నేను పాడు చేస్తానని దేవాదేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 2019వ సంవత్సరం మొదలుకొని 2022వ సంవత్సరం వరకు ఒకవేళ మీరు గమనించినట్లయితే మరి చూస్తే ఈ కరోనా వ్యాధి వచ్చి కొన్ని లక్షల మంది ప్రజలు చనిపోయారు. అలాగే పంటలు సరిగ్గా పండటం మానేసినాయి. అలాగే పెట్రోల్ ధర పెరిగిపోయింది, మంచి నూనె ధర కూడా పెరిగిపోయింది, మనం తినే బియ్యము ధర కూడా మరి ఎంతగానో విస్తారంగా పెరిగిపోతుంది. దీనికి కారణం ఏమిటి అంటే దేవుని వాక్యంలో చెప్పిన ప్రకారంగానే ఈరోజు జరుగుతుంది. కాబట్టి ప్రేమైన స్నేహితుడా, ఇప్పుడైనా మీ కన్నులు తెరవబడాలని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మొదటి ఆకాశం గురించి మనం విన్నాము. రెండవది భూమి మంచు పడకుండా చేస్తాడు, మరి భూమి పండకుండా దేవుడు చేస్తాడని తెలియజేశాడు. ఇప్పుడు మూడోది మనం చూసినట్లయితే మరి సముద్రము. ఇక్కడ నిర్గమకాండము 14వ అధ్యాయము మరి 21వ వచనం మనం చూసినప్పుడు, మోషే సముద్రం వైపునకు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రంతా బలమైన తూర్పుగాలి చేత ఆ సముద్రమును రెండు పాయలుగా చేశాడట. హల్లెలూయా. ఎందుకు ఇలా జరిగిందంటే మరి ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు మరి ఫరో చేతి కింద బానిసలుగా బ్రతికారు. దేవుడు వారికి మోషే ద్వారా విడుదలిచ్చి మరి ముందుకు నడిపిస్తున్న సందర్భంలో వారికి ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చింది. ఆ ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు మోషే, అయ్యా మరి ఈ సముద్రము మాకు అడ్డొస్తుంది కదా, మరి ఏం చేయాలని అడిగినప్పుడు దేవుడు అన్నాడు, మోషే నీ చెయ్యి సముద్రం వైపు చాపు అన్నప్పుడు మోషే చాపగా మరి దేవుడంట తూర్పు గాలి వచ్చి, హల్లెలూయా, తూర్పు గాలి వచ్చి రాత్రంతా బలమైన తూర్పు గాలి వచ్చి ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేయటం మనం గమనించగలం. హల్లెలూయా. తర్వాత ఇంకొక మాట మనం చూసినట్లయితే మరలా అదే తూర్పు గాలి మరలా వచ్చింది. ఒక్కొక్కసారి ఏంటంటున్నాడంటే ఆ నిర్గమకాండం 14వ అధ్యాయం 26 నుంచి 28 వరకు చదివితే, దేవుడు మోషేని సముద్రం మీద నీ సముద్రము మీద నీ చెయ్యి చాపమనెను. తర్వాత ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో వచ్చి ఐగుప్తీయులను నాశనము చేసెను. హల్లెలూయా. మొదట ఆ సముద్రమును మరి పాయలుగా చేయడానికి ముందు మోషే చేయి చాపి దేవునికి విజ్ఞాపన చేశాడు. చేసినప్పుడు తూర్పుగాలి వచ్చి మరి మోషే అక్కడ ఉన్నటువంటి ప్రజలను, మోషేను అక్కడ ఉన్న ప్రజలను ఆ సముద్రంలో వారు నడిచి వెళ్ళిపోయారట. వారు నడిచినప్పుడు ఆ యొక్క సముద్రము వారికి కుడివైపున ఎడమ వైపున గోడవలే ఉన్నది అని మరి దేవుని వాక్యంలో మనకు కనబడుతుంది. నిర్గమకాండం 14:29 వచనం మీరు చదివినట్లయితే ఆ సముద్రం అంట ఇరుపక్కల కూడా ఒక గోడలాగా వారికి ఉన్నదంట. వారు ఆ సముద్రము మధ్యలో నడిచి వెళ్ళిపోయారు. అయితే వారు మరి అవతల దరికి వెళ్ళే ముందు ఐగుప్తీయులు వారి రథములు గుర్రములు వేసుకుని మరలా వారిని చంపివేయాలని వారు ప్రయాణమై వచ్చినప్పుడు మరలా దేవుడు అన్నాడు, ఇదిగో మోషే, నీ చెయ్యి మరలా ఆ సముద్రం వైపు చాపమనగా అప్పటికేమైందంటే ప్రొద్దు పొడిచినప్పుడు, అంటే వారు చీకటి ఉండగా వారు నడిచి వెళ్ళిపోయారు. పొద్దు పొడుస్తున్న సందర్భంలో మరలా ఏం జరిగింది అంటే సముద్రము అధిక బలముతో వచ్చిందంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక్కొక్కసారి మరి వార్తలలో మనం చూస్తాం, ఈ యొక్క వర్షాకాలంలో మరి సముద్రం పొంగిందని, లేదా నదులు పొంగిపోని అని, లేదా కాలువలు పొంగిపోని అని మనం చూసినప్పుడు ఆ నది విస్తారంగా పొంగిపోతూ కనపడుతుంది. అలాగే ఆ యొక్క ఐగుప్తీయులను మరి ముంచివేయటానికి దేవుడు ప్రొద్దు పొడిచిన సమయంలో అధికమైన బలముతో వచ్చి ఆ యొక్క ఐగుప్తీయుల రథములు, గుర్రపు రౌతులు అన్నీ కూడా ఆ సముద్రంలో మునిగిపోయి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు హగ్గయితో చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, మరలా ఒకసారి లేదా ఇంకొకసారి ఇంకొక మారు నేను ఆకాశమును, భూమిని, సముద్రమును, నేలను కూడా నేను కంపింపచేస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మరి అప్పుడు నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడతాయంట. అంటే దేవుడు ప్రజలను భయపెడతాడు. దేవుడికి ప్రజలు లోబడకపోతే గనక దేవుడు తన సృష్టి ద్వారా ప్రజలను కదిలిస్తాడు అని చెప్పి ఈ వాక్యం మనకి తెలియజేస్తుంది. కాబట్టి మూడోది మనం చూసాం. నాలుగోది చూస్తే నేల. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటిది ఆకాశమును, రెండు భూమిని, మూడు సముద్రమును, నాలుగు నేలను నేను కంపింపజేస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసాం గతంలో భూకంపాలు వచ్చి పెద్ద పెద్ద భవనాలు మునిగి మరి కూలిపోవటం మనం చూడగలిగాం. కాబట్టి ఇక్కడ దేవుడు ఎలా కంపింపజేస్తాడో చెప్తున్నాడు. మొదటి నేల అనే మాట ఆదికాండము 1వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. హల్లెలూయా. రెండవదిగా చూస్తే మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 8వ వచనంలో దావీదు నేల మీద సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేశాడు. కాబట్టి మూడవదిగా మనం చూస్తే లూకా సువార్త 22:44 వచనంలో యేసు ప్రభువారు వేదనతో ప్రార్థన చేయగా ఆయన చెమట నేల మీద పడుచున్న గొప్ప రక్తము వలె ఉన్నది అని మనకు కనబడుతుంది. కాబట్టి ఈ మూడు వాక్యాల్లో కూడా నేల అనేది కూడా మనకి కనిపిస్తుంది. యేసు ప్రభువారు సిలువకు వెళ్ళే ముందు ఆ గెత్సెమనే వనంలో ఆయన ప్రార్థన చేశాడు, వేదనతో ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేసి, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని మరి పరలోకపు తండ్రికి విజ్ఞాపన చేసినప్పుడు ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్తము వలె ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇంకొకసారి నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమిటి అంటే, నిన్ను పాడు చేయటం దేవుడికి ఎప్పుడూ ఇష్టం ఉండదు. ప్రజలను పాడు చేయటం లేదా ప్రజలను నాశనం చేయటం దేవునికి ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో ప్రజలు దేవునికి లోబడాలి అంటే కొన్ని వాటిని కదిలిస్తాడు. ఏమిటి అవి అంటే, ఒకటి మరి ఆకాశమును కంపింపచేస్తాడు, రెండు భూమిని కంపింపచేస్తాడు, మూడు సముద్రమును కంపింపచేస్తాడు, నాలుగు నేలను కూడా నేను కదిలించగల సమర్థుడని అని మరొకసారి హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని మందిరం పాడైపోయి ఉంటే దేవుడు ఊరుకునేవాడు కాడు. కనుక ఈరోజు ఈ వాక్యము ద్వారా మరి నీ మనసును మార్చుకోవాలి, నీ ప్రవర్తనను మార్చుకోవాలి. దేహము దేవుని ఆలయమైనది కనుక నీ దేహమును పాడు చేసుకోవద్దు. చెడు వ్యసనాలకు, చెడు అలవాట్ల కొరకు నీ దేహమును పాడు చేసుకోకుండా నీ దేహము ద్వారా దేవుని మహింపరచాలి. పాడైపోయినటువంటి నీ యొక్క దేహాన్ని మరలా తిరిగి నువ్వు నిర్మించుకోవాలని, పాడైపోయిన దేవుని మందిరాన్ని మరలా కట్టాలని దేవుడు దర్యావేషు యొక్క మరి హృదయపు తలుపు తెరిచినట్టుగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి సహోదరుడా సహోదరి, నీ మనసు ఎలా ఉందో, నీ యొక్క స్వభావం ఎలా ఉందో ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకుని దేవునికి లోబడాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మరొకసారి నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు ఈ వాక్యము నీ హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిగల మా తండ్రి, ఈ వాక్యము ద్వారా మరి ఆకాశమును, సముద్రమును, భూమిని, నేలను నేను కంపింప చేస్తానని, ఇంకొక మారు నేను కదిలిస్తానని మీరు వాక్యంలో సెలవిచ్చారు ప్రభువా. అయ్యా, నీ యొక్క సృష్టి ద్వారా ప్రజలు పాడైపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ వాక్యాలు విన్నవారు ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షణ పొంది నీ బిడ్డగా నీ రాకడకు సిద్ధపడే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశము మిమ్మల్ని బలపరిచినట్లయితే మీ యొక్క బంధువులకు, మీ యొక్క స్నేహితులకు షేర్ చేయండి. మా యొక్క Horeb Ministries యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు సమాధానం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.